పగలు, ప్రతీకారాలు, కుళ్ళు, కుతంత్రాలు ఇవేవి వద్దు. వెళ్ళిపోయే మనకు ఇవన్నీ అవసరమా? ప్రేమానురాగాలను కలిగి ఉంటూ భక్తితో ముందుకు వెళ్ళవలసిన జీవితాలు మనవి ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి ఈ సువార్త సత్యాన్ని మీ హృదయములోనికి రానివ్వండి. ఈ సువార్త సత్యాన్ని మీ హృదయములో స్థిరపరచబడనివ్వండి ప్రేమన వారలారా. ప్రపంచమంతా యేసు క్రీస్తు మృత్యుంజయుడయ్యాడు, మరణము తర్వాత మరొక జీవితం ఉంది అనే సత్యాన్ని గ్రహించడానికి గ్రహించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. క్యాలెండర్లో పండుగలు వస్తుంటాయి, వెళ్ళిపోతుంటాయి. కానీ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు నేర్పించాలనుకున్న సువార్త సత్యము మన హృదయంలో స్థిరంగా ఉండాలి. క్యాలెండర్ను బట్టి మనము కాకుండా సువార్త సత్యాన్ని బట్టి నడుచుకుంటూ కొద్ది కాలము దేవుని కొరకు బ్రతికి మరలా శాశ్వత కాలము ఆయన చెంత ఉండవలసిన వారము అని మనము గ్రహించాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఈ మాటలు మీ హృదయములో స్థిరపరచబడి దేవుని కొరకు మిమ్మల్ని బ్రతికించాలి. ఫలవంతమైన జీవితాలుగా మనం అందరి ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.